ముఖ్యంగా ఈ విజయంలో ముందుండి అన్ని తానై నడిపించిన మా పిసిసి అధ్యక్షులు అనుముల రేవంత్ రెడ్డి గారు, వారికి సముచిత స్థానంగా ముఖ్యమంత్రి పదవిని ఈరోజు ఏఐసిసి వారికి అప్పచెప్పారు. ఈ సందర్భంగా ఏఐసిసికి కృతజ్ఞతలు చెప్తూ శ్రీ రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ విజయంలో ముఖ్యంగా ఎవరైతే తెలంగాణ కోసం వీరోచితంగా పోరాటం చేశారో మనం అప్పుడు గమనించాము. హైదరాబాద్ నగరం అనేది కాస్మోపాలిటన్ నగరం, కానీ ఉద్యమాలు చేసింది మిగతా 9 జిల్లాల వాళ్ళు. మహబూబ్ నగర్, వరంగల్, ఖమ్మం, ఆదిలాబాద్, నల్గొండ, మెదక్ ఈ జిల్లాల వాళ్ళు ఉద్యమం చేశారు. ఈరోజు కూడా మనం ఫలితాలను విశ్లేషిస్తే గ్రామీణ తెలంగాణలో, హైదరాబాద్ కాకుండా గ్రామీణ తెలంగాణలో ముఖ్యంగా ఎవరైతే ఉద్యమం చేశారో వారే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. ఈ విషయాన్ని మనం అందరం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కేసీఆర్ గారు ఏదైతే హైదరాబాద్ చుట్టూ హైదరాబాద్లో ఉన్న ఆంధ్ర కొంతమంది బడా వ్యాపారవేత్తలు కావచ్చు, లేకుంటే ఇంకెవరైనా కావచ్చు, వారందరికీ కూడా వారు తెలంగాణలో దోచుకున్న ఆస్తులను మళ్ళీ తెలంగాణ బిడ్డలకు అప్పచెప్తా అని చెప్పేసి చెప్పిన కేసీఆర్ వాళ్ళు అది చేయకపోగా వారికి ఇతోధికంగా లాభం చేయడం ద్వారా, అంటే వారే ఈరోజు కేసీఆర్కు ఓటేశారు.
చెప్పండి.
కానీ నిజంగా తెలంగాణ బిడ్డలు ఏవైతే జిల్లా కేంద్రాలలో ఉన్న తెలంగాణ బిడ్డలు ఎవరు ఓటు వేయలేదనే సంగతిని మనం ఈ సందర్భంగా మనం అందరం గమనించవచ్చు. సో ఈ సందర్భంగా ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి అత్యధిక ఓటేసేసి ముఖ్యంగా గిరిజన సామాజిక వర్గం గ్రామీణ ప్రాంతంలో ఉన్నది, గిరిజన సామాజిక వర్గం ఎక్కడైతే అత్యధికంగా ఉన్నదో ఆ రోజు ఉద్యమంలో కూడా వీళ్ళు బాగా పోరాటం చేశారు, ముందు వరుసలో ఉన్నారు.
కలిసేసి వచ్చి ఇమీడియట్ రిపోర్టింగ్ వచ్చి ఆ నెంబర్ ఇస్తున్నా, మాట్లాడతాను.
మధ్యలో కేసీఆర్ను కొద్ది కాలం నమ్మి మోసపోయిన జనాలు కూడా వీళ్ళే. మనకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వస్తేనే, ఎందుకంటే సోనియమ్మ తల్లి బంజారా బిడ్డలకు 1976లో ఎస్టీలో కలిపారు. దాని తర్వాత ఎస్టీ బిడ్డలు అందరూ ఫైట్ చేసినప్పటికీ ఎస్టీ బిడ్డలు ఫైట్ చేసిన దాంట్లో అడిగిన తెలంగాణను ఇచ్చారు. ఈరోజు మా బతుకులు కూడా బాగు చేసేది కూడా మాకు కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి అతి బలంగా నమ్మి, ముఖ్యంగా మనం అందరం గమనిస్తే గిరిజన సామాజిక వర్గం ఎక్కడైతే ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలం సాధించిందని చెప్పేసి మనం భావించవచ్చు. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ కూడా ఒక కన్న తల్లిలాగా దళిత సామాజిక వర్గానికి, గిరిజన సామాజిక వర్గానికి, వెనుకబడిన వర్గాలకు, గ్రామీణ తెలంగాణ ప్రజలకు కూడా మేలు చేస్తామని చెప్పేసి మేమందరం ఆశిస్తూ ఉన్నాము. మా రేవంత్ రెడ్డి గారికి ఈ విషయమై పూర్తి స్పష్టత ఉన్నది. ఎవరు అసలు ఈ ప్రాంతంలో ఉద్యమం చేసింది ఎవరు, ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించింది ఎవరు, ఎవరి కోసం పనిచేయాలని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారికి పూర్తి స్పష్టత ఉన్నది. రాబో రోజులు విద్యార్థులకు కావచ్చు, ఎందుకంటే ఇంటికి ఒక ఉద్యోగం చెప్పిన కేసీఆర్ గారు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు.
ఆయన ఇరిగేషన్ అని చెప్పేసి చెప్పింది, ఆయన ప్రాంతానికే నీళ్లు తిప్పుకున్నారు. నియామకాలు అనేది అసలు మనకు లేకుండానే పోయినాయి. సో మిగతా యూనివర్సిటీలన్నింటి కూడా కాయిలాలు పడ్డాయి. వీటన్నిటిని కూడా మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేద ప్రజలకు ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే ఈ గ్రామీణ ప్రాంతంలో పనికొచ్చే ప్రజలకు 6 గ్యారంటీ పథకాలు ఏవైతే ఉన్నాయో మహిళలకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, రైతులకు కావచ్చు, లేకుంటే ఉద్యోగస్తులకు కావచ్చు, వీళ్ళందరికీ 6 గ్యారంటీ పథకాలు ఏవైతే కేటాయించినాయో ఈ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతం ప్రజలకే పనికొచ్చే పథకాలని చెప్పేసి 6 గ్యారంటీ పథకాలని చెప్పేసి. ఇంకోటి మా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఇంకో మంచి మాట చెప్పారు. 7వ గ్యారంటీ తన తరపు నుండి అంటే ప్రజాస్వామ్యబద్ధమైన పరిపాలనను చేస్తాము, ప్రజలందరి అభిప్రాయాలను కూడా మేము పరిగణలోకి తీసుకుంటాము, వారి ఆలోచనకు అనుగుణంగా వారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు పరిపాలన చేస్తామని చెప్పేసి 7వ గ్యారంటీ కూడా మా ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. సో వారికి కూడా ప్రత్యేక అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. రేపు 7వ తారీఖు నాడు హైదరాబాద్లో మా రేవంత్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం ఉన్నది. ఈ సందర్భంగా తెలంగాణ బిడ్డలందరికీ, జనగామ జిల్లా వాసులందరికీ, ముఖ్యంగా పాలకుర్తి నియోజకవర్గ బిడ్డలందరికీ, పాలకుర్తిలో అత్యంత సీనియర్ నాయకుడు, 66 సంవత్సరాల వయసు, 46 సంవత్సరాల రాజకీయ జీవితము, 6 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ, అటువంటి దయాకర్ రావును పాలకుర్తి బిడ్డలు చలి చీమల చేత ఒక పెద్ద సర్పమైన సరిపోద్దన్నట్టుగా ఈరోజు దయాకర్ రావును ఓడించేసి ఇంటికి పంపించారంటే ఇది చరిత్రలో రాసుకోవాల్సిన రోజు. చెల్లెమ్మ యశస్విని రెడ్డి 26 సంవత్సరాల వయసు, రాజకీయ అనుభవం లేదు, కానీ సమాజాన్ని చదివేందుకు చాలా అతి త్వరగా అందరినీ అర్థం చేసుకొని కూడా అన్ని అంశాలను కూడా చాలా ఓటర్లందరిలో కూడా వెళ్ళిపోవడం కూడా మనం అందరం గమనించిన విషయము. సో మా యశస్విని రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ మరి కార్యక్రమంలో పాల్పంచుకున్న పాత్రికేయ సోదరులకు, అలాగే మా కాంగ్రెస్ మిత్ర బృందాన్ని కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.